ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడిన భాగవత వాహిని నుంచి కొంత భాగం తెలుసుకుందాం. పరీక్షిత్ మహారాజు యావత్ భారతదేశం యాత్ర సెలుపుచు వారి తాతలైన పాండవుల పరిపాలన గుర్చియు వారు శ్రీకృష్ణ పరమాత్మతో ఎట్లు మెలుగుచుండేవారనియు అనేక మంది అనుభవ పండితులచే వినుచు ఆనందించుచుండేవాడు. ఒక్కొక్కప్పుడు నాకట్టి ప్రాప్తి లేకపోయని మా తాతలు ఎంత అదృష్టవంతులో అని ఆనంద విచారములతో కృంగిపోయేవాడు. ఇట్లు తన పూర్వీకుల చరిత్రను పురుషోత్తముని ఉత్తమ పనులను స్మరించుచుండా తలవని తప్పుగా వ్యాసుల వారు ఏతించుడిచే అతనిని తగు రీతిలో సత్కరించి వారికి ఉన్నతాశ్రముసగి పరిపాలనా విషయములను ప్రశంసించుచు మధ్య మధ్య పాండవుల పరిపాలనను వ్యాసుల వారు జ్ఞాపకము చేయుచుండా పరీక్షితుడు శ్రద్ధాభక్తితో వినుచుండెను. ఎంతలో వ్యాసుల వారు, నాయనా, నేను ఇక వెళ్ళివత్తునని తెలుపుగా ఆ కొండవానికి పంచభక్ష పాయసాదులు చేకూర్చిన తట్ట ముందు పెట్టి వెనుకకు లాగిన ఎంత నిరాశ ఆరాటములు చెందునో అట్లనే దాతల విషయములను వాసుదేవుని లీలలను వినగోరిన పరీక్షితునకు వ్యాసుల వారు వెళ్ళుదును అనగానే ఏదో పెనిధిని వదిలిన వాడు పరితపించినట్ల విచారముతో, స్వామి, తాము వచ్చిన పని ఏమి? మరి కొంతకాలం ఇచ్చటి నుండి నా ఆకలిని తీర్తురని ప్రార్థింతును. అదృష్టశాలురైన నా తాతలు ఆ వాసుదేవునితో కాలము ఎంత హాయిగా గడిపిరో అట్టి పవిత్ర సన్నిధిని అనుభవింప నాకంతటి ప్రాప్తి లేకపోయినాను వినను తరింతును. నా కోరిక ఫలింపజేతులని తమరి పాదములంటి ప్రార్థింతును అని వినయ విధేయతలతో ప్రార్థించు పరిస్థితిని చూచి వ్యాసుల వారు, నాయన, నీవు మాత్రమేమి సామాన్యుడమని తలంచుతువా? నీ అదృష్టము మరెవరికీ పట్టలేదు. పుట్టుకతోనే పరమాత్మని పట్టి లాగిన వాడవు నీవు. నీ ప్రాణమును ప్రసాదించి నిన్ను నీ ప్రాణమును ప్రసాదించి నిన్ను తన హస్తములు అందించుకొని ఎంతయో ఆడుకునేవాడు వాసుదేవుడు. నీవు కూడాను అతను వదిలి వచ్చేవాడు కాదు. కడకు నీ చిన్న తాతైన సహదేవుడు బలవంతముగా కృష్ణుని చేతుల నుండి లాక్కొని అంతఃపురము తీసుకొని పోయేవాడు. నీకు నామకరణము చేసింది కూడాను వాసుదేవుడే. ఆనాడు మాకందరికీ నీ విచిత్రమును కలిగింపజేసితివి. కృష్ణుడు ఎటుపోయినా అటు పోటుకు చూచెడి వాడవు. దాన్ని కనిపెట్టి పరీక్షింపజూసి కృష్ణుడు ఎంతో నేర్పరితో దాచుకునేందుకు పోయేవాడు. దానిని నీవు లక్ష్యమును విడువక అతని తెలివితేటలకు కూడా మించిన తెలివితేటలుగా ప్రవర్తించేవాడవు. ఆ దృశ్యములు చేరిన సభికులందరినీ ఆశ్చర్యములు కలిగించెను. వచ్చిన ప్రతి ఒక్కరిని నీవు ఏమో వారి యందు పరీక్షించుతున్నట్లు తోచెడిది. పండితుని మొదలు పామరుని వరకు, రైతు మొదలు రాజు వరకు నిన్ను ఒక విచిత్ర బాలునిగా తలంచెడివారు. అందువలననే కృష్ణమూర్తి నీకు తగిన నామకరణము చేయవలని మీ తాతయ్య ధర్మజుడు ప్రార్థించగా గోపాలునకు ఏ పేరు పెట్టుటకును పాలుపోక నీ చేష్టలను కనిపెట్టి నీకు పరీక్షితుడు అనేటువంటి పేరు సార్థకముగా నిర్ణయించాను. ఈ పేరును సభామందిరమున వాసుదేవుడు మీ పెద్ద తాత అయినటువంటి ధర్మతో తెలుపగానే చేరినటువంటి ఋషులు, పండితులు, పురోహితులు, రాజులు యావన్ మంది భేష్ భేష్ తగిన పేరని కరతాళములు వాయించిరి. అట్టి అదృష్టశాలి నీవు దురదృష్టవంతుడని తలంచుటలో అర్థము లేదు. పరమాత్మ చేత ఎత్తి ముద్దాడి వడియందుంచుకొని అతని చేతనై నామకరణము చేయించుకున్నట్టే అదృష్టము ఎవరికబ్బును? ఇది నా ఇది సామాన్యమని తలంచితివి కాబోలు. ఆ మాటలు వింటూ ఆనంద బాష్పములు కారుచుండా పరీక్షితుడు ఏదో ప్రశ్నింపజూచి నోట మాట రాకుండుట వ్యాసులు కనిపెట్టి, నాయన పరీక్షిత్, ఏదో అడగ సంకల్పించినట్లున్నది, అధైర్యపడక అడుగుము, భయపడకుము అని నీవు వీపును నిమురును. అప్పుడు పరీక్షిత్ ధైర్యమును వహించి, స్వామి, ఆనందము కానీ దుఃఖము కానీ అనుభవమునకు తెలియనంత కాలము వాటి విలువల మానవు తెలియవు కదా. నేను తెలుసుకోలేని కాలమున ఎట్టి ప్రాప్తి చెక్కిలను వా దాని ఆనందము నిష్ప్రయోజనమే కదా. పదార్థపు విలువ తెలిసిన తదుపరి ఆ పదార్థము ప్రాప్తించిన అది నిజమైన ఆనందము. అట్లు కాక విలువను తెలియని పిల్లవాని చేత కోటి రూపంలో వెలగల వజ్రమిచ్చినను అది ఏదో గాజు ముక్క వలె విరగొట్టును. అట్లనే పరమాత్మ విషయము తెలియని సమయమున నేను అతనితో ఎంతో ప్రాప్తిని అనుభవించి తినన్న అది ఏదో తెలియని ఒక జన్మలో అనుభవించినట్టిదే అగును గాని నిజానందమునకు వీలుండదు కదా. తెలిసి అనుభవింతును తెలిసి అనుభవించు ఆనందమే పరమానందము, తెలియక అనుభవించినది పరోక్షానందము, అది అనుమాన ప్రమాణము. పోని ప్రత్యక్ష ప్రమాణమునకు నోచుకొనలేని నా బోటి వానికి శబ్ద ప్రమాణమే ప్రధాన ఆధారము కాన తమరు త్రికాలవేత్తలు కనుక వాసుదేవుని లీలలో ఇంత తెలిపి నా కర్ణములను పవిత్రముండొచ్చుము అని ప్రార్థించగా వ్యాస మహర్షి ప్రసన్నహృదుడై, నాయన పరీక్షిత్, వాసుదేవుని లీలలు ఒకటి రెండు కలమని తలంచితివా? లెక్కకు అతీతమైనటువంటి అతని లీలను ఏమని తెలుపగలను? ఫలానా సమమున ఫలానా వారితో జరిగిన లీలలు తెలుపమని కోరినా దానికి సంబంధించిన విషయము చక్కగా ముచ్చటింతునని మహర్షులు తెలుపగానే పరీక్షిత్ శ్రద్ధాదాలు శ్రద్ధాళుడై చేతులు జోడించుకొని, స్వామి, మొదలు మా తాతలకు కృష్ణ పరమాత్మకు ఎట్లు స్నేహం కుదిరెనో ఆ విషయం గురించి తెలుపమని కోరాను. సశేషం సాయిరాం. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.